హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. నేను మోనలిస బిడ్స్ తోటి చైన్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. నేను ఇవి మీషోలో తీసుకున్నాను. 4 కలర్స్ ఒక్కొక్క ప్యాకెట్లో 50-50 వచ్చినాయండి ఈ బిడ్స్. అలాగే గోల్డ్ కలర్ ఈ బిడ్స్ కూడా తీసుకున్నాను నేను. మనకి ఈ రింగ్స్, ఈ కొక్కాలు ఇవన్నీ మీషోలో దొరుకుతున్నాయండి. మనం ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలంటే ఈ థ్రెడ్ మనకి బయట షాప్లో దొరుకుతుందండి. అలాగే పూసలు గుట్టే థ్రెడ్ అంటే ఇస్తారండి. నీడిల్కి గుచ్చేసుకొని చూడండి, ఒక్క లాకెట్ తీసేసుకొని మనము ఈ విధంగా కుచ్చేసుకొని మనకి శారీలో మ్యాచింగ్ అయ్యేటట్టు ఏ కలర్ శారీ అయితే ఆ కలర్ పూసలకి లాకెట్ వేసేనామంటే చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉన్నదో. ఒక లాకెట్ తీసుకొని ఈ పూసలు ఇలా తీసేసుకుని సరిపోతుందండి. ముందు గోల్డ్ పూస గుచ్చుకుంటున్నానండి నేను. ఇవి 26 బిడ్స్ తీసుకున్నానండి. ఇవేమో గోల్డ్ కలర్ ఏమో 24 తీసుకున్నానండి. ఈ కొక్కాలు గుచ్చుకోవాలండి. గుచ్చేసుకొని ముడేసుకోవాలి. చూడండి, మనకి ఫైనల్గా ఇలా వచ్చేస్తుంది. మూడేసుకున్న తర్వాతకి మనకి ఇవి ఎక్స్ట్రా థ్రెడ్స్ ఉన్నాయి కదండి, అవి మనము అగ్గిపుల్ల గీసి కాల్చేయచ్చండి. జాగ్రత్తగా కాల్చుకోవాలండి, లేకపోతే లాస్ట్ వరకు మళ్ళీ పోయిందో మళ్ళీ గుచ్చుకోవాల్సి వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా కాల్చుకోవాలండి. కొసలు మనకు కనిపించకుండా ఉంటుంది ఈ విధంగా. ఇప్పుడు ఫైనల్గా ఎలా ఉందో లుక్ మీకు చూపిస్తానండి.